Hi friends, welcome to Geethanshi channel. ఎలా ఉన్నారు అందరూ? బాగున్నారా? నేనైతే చాలా బాగున్నాను. అండ్ ఈరోజు అయితే నేను ఒక మంచి వీడియో తీసుకొచ్చాను. ఇదేంటంటే గ్లాస్ పిచ్చర్లు ఉంటారు కదా నాలాగా, అలాంటి గ్లాస్ ఐటమ్స్ అంటే ఇష్టపడే వాళ్ళ కోసం మంచి ఆఫర్స్ ఉన్నాయన్నమాట రిలయన్స్లో. ఇది ఎక్కడ ఏంటి అనేది నేను ఆల్రెడీ మీకు లాస్ట్ వీడియోలో చెప్పాను. బీసెంట్ రోడ్లో అనమాట. అంటే రమా క్లాత్ స్టోర్ ఉంటుంది కదా, ఆ రోడ్ క్రాస్ చేసిన తర్వాత లెఫ్ట్ సైడ్ ఉంటుంది. అది ఇంతకు ముందు బిగ్ బజార్ ఉండేది, అందులో చాలా పెద్దది. ఆ బిగ్ బజార్ని ఇప్పుడు రిలయన్స్గా చేంజ్ చేసేసారు. దాంట్లోనే ఆ గ్లాస్ ఐటమ్స్ అన్నీ కూడా ఫిఫ్టీ పర్సెంట్ ఆఫ్ పెట్టారు. అవన్నీ కూడా గ్లాస్ ఐటమ్స్ చూసారా మీకు, ఇవన్నీ కూడా మీకు వీడియోలో నేను మొత్తం విత్ ప్రైసెస్తో, అంటే లాస్ట్ వీడియోలో ఏంటంటే ప్రైస్లో డిస్కౌంట్ తీయకుండా పెట్టాను. ఇప్పుడు నేను డిస్కౌంట్ తీసి ఎంత పడుతున్నాయి అన్నది నేను మీకు డిస్ప్లేలో పెట్టాను. ఆల్రెడీ మీకు కనిపిస్తుంది కదా, ఇలా పెట్టాను అనమాట. మీరు ఎవరైనా గ్లాస్ ఐటమ్స్ పర్చేస్ చేసుకోవాలనుకున్న వాళ్ళు చేసుకోవచ్చు. ఇలా రెస్టారెంట్స్ కానీ, కెఫేస్ కానీ, లేదంటే ఇంట్లోకి ఇంట్లోకి మామూలుగా కొత్తగా ఇల్లు కట్టించుకున్న వాళ్ళు, ఇలాంటి వాళ్ళు, లేదంటే ఇల్లు ఇంట్లో సామాన్లు కూడా మార్చాలి అనుకున్న వాళ్ళు ఉంటారు కదా, వాళ్ళందరికీ కూడా చాలా బాగా యూజ్ అవుతుంది ఇది. మీరైతే కంపల్సరీ చూడండి, నచ్చితే కనుక వెళ్ళి తీసుకోండి. ఆ ఐటమ్స్ అయితే పోనీ తక్కువ ఐటమ్స్ అంటే క్లియరెన్స్ ఇలా ఏం కాదు, స్టాక్ అయితే చాలా ఉంది. సో హ్యాపీగా తీసుకోవచ్చు. ఇవన్నీ కూడా మంచి క్వాలిటీ అండ్ బ్రాండెడ్ అనమాట. ఇవన్నీ కూడా ఆఫర్స్లో ఉన్నాయి. మీకు ఇవన్నీ కూడా నేను స్క్రీన్ పైన డిస్ప్లే చేస్తున్నాను ప్రైసెస్ అనేవి. ఆ ప్రైసెస్ కూడా మీరు చూసుకోవచ్చు. ఈ ఫ్రిడ్జ్ స్టోరేజ్ బాక్సెస్ అని, లేదంటే స్నాక్స్ బాక్సెస్ అని, లంచ్ బాక్సెస్, ఇలా చాలా ఐటమ్స్ ఉన్నాయన్నమాట. ఇవన్నీ నేను చాలా లెందీ వీడియో అయిపోతుందని చెప్పి టూ పార్ట్స్లో డివైడ్ చేశాను. ఇవన్నీ కూడా గ్లాస్ ఐటమ్స్. నెక్స్ట్ వచ్చేవి ఏంటంటే స్నాక్స్ బాక్సెస్, ఇంకా సమ్ అదర్ ప్రొడక్ట్స్ అనమాట. ఇవన్నీ కూడా నేను మీకు ఆఫర్స్లో ఉన్నవన్నీ తీసి పెట్టాను. మ్యాక్సిమం అన్ని ఆఫర్స్ ఉన్నాయి. సో అవన్నీ నేను మీకు చూపిస్తాను. ఎవరికైనా యూస్ఫుల్ అనిపిస్తే, అవసరం అనుకుంటే వెళ్ళి తీసుకోండి. ఇవన్నీ ఏంటంటే కూడా సంజీవ్ కపూర్ ఇలా బ్రాండెడ్ అనమాట. ఇవన్నీ కూడా పడినా అంత త్వరగా పగలవు గ్లాస్ ఐటమ్స్, అంత స్ట్రాంగ్గా ఉంటాయి. నా నేను చాలా వాడుతున్నాను ఆల్రెడీ. జ్యూస్ మామూలుగా జ్యూస్ గ్లాసెస్, ఇవి కూడా చాలా గ్లాస్ ఐటమ్స్ కూడా ఉన్నాయి. మీరైతే వీడియో మొత్తం చూసేసేయండి. ఇక్కడ నేను చూపిస్తున్నాను చూసారు, ఇవన్నీ సెరామిక్ బౌల్స్ అనమాట. సూప్ బౌల్స్ ఉన్నాయి, కర్రీ బౌల్స్ ఉన్నాయి, సైడ్ ప్లేట్స్ ఉన్నాయి, టిఫిన్ ప్లేట్స్, లంచ్ ప్లేట్స్, ఇవన్నీ కూడా బాగున్నాయి. చాలా స్ట్రాంగ్గా ఉన్నాయి క్వాలిటీ అండ్ ప్లెయిన్గా కూడా ఉన్నాయి. ఏంటంటే వాషింగ్ కూడా చాలా బాగుంటాయి.
అండ్ ఇవన్నీ ఏంటంటే గిఫ్టింగ్ పర్పస్ కూడా యూజ్ అవుతాయి అనమాట. ఒక సెట్ లాగా మనం తీసుకుని ఎవరికైనా గిఫ్టింగ్ పర్పస్గా యూజ్ చేసుకోవచ్చు. లేదనుకుంటే ఇంకా డిన్నర్ సెట్స్ అవి కూడా చాలా ఆఫర్స్ ఉన్నాయి. అవి కూడా నేను మీకు నెక్స్ట్ వీడియోలో పెడతాను. అండ్ ఇది లొకేషన్ అనేది కూడా నేను గూగుల్ మ్యాప్లో మీకు డిస్క్రిప్షన్లో ఇస్తాను. ఆ డిస్క్రిప్షన్లో చూసి మ్యాప్ మీరు చూసుకుని వెళ్ళొచ్చు. అండ్ ఇంకోటి ఏంటంటే అది ఎక్కడ అనేది నేను ఇమేజ్ కూడా లాస్ట్న మీకు డిస్ప్లే చేస్తాను వీడియో ఎండింగ్లో. లాస్ట్ వరకు అయితే వీడియో చూడండి. అండ్ ఇంకోటి ఏంటంటే ఇవి ఐటమ్స్ అన్నీ కూడా మంచి క్వాలిటీ ఉన్నవి, ఏమీ తక్కువ క్వాలిటీ అలాంటివి అయితే కాదండి. ఇవన్నీ కూడా చాలా బాగున్నాయి. పెద్ద పెద్ద గ్లాసెస్, చిన్న చిన్న గ్లాసెస్, అసలు బుజ్జి బుజ్జిగా చాలా బాగున్నాయి. ఇందులో సర్వింగ్ బౌల్స్ కూడా ఉన్నాయి. ఇవి కూడా మన ఇంట్లో యూజ్ చేసుకోవడానికి చాలా బాగుంటుంది అనమాట. ఇవి సమ్మర్లో మనకి బాగా యూజ్ అవుతాయండి. అందుకని వీళ్ళు ఏంటంటే మ్యాక్సిమం వింటర్, రైనీ ఇలాంటి సీజన్స్లో చాలా వరకు గ్లాస్ ఐటమ్స్ ఇలా అంటే సమ్మర్లో యూజ్ అయ్యే ఐటమ్స్ అన్నీ ఇలా ముందే మనకి ఆఫర్ పెట్టేస్తారు. మనం ఇప్పుడు కొనుక్కొని ఉంచుకుంటే బాగుంటుంది. అదే సమ్మర్లో కొనాలంటే ఇవన్నీ కూడా ప్రైస్ కొంచెం పెంచే పెడతారనమాట. ఇవేంటంటే పాలు బాటిల్స్, పాలు పెట్టుకోవడానికి కానీ వాటర్కి కానీ అన్నింటికి యూజ్ చేసుకోవచ్చు. ఇవేమో వాటర్ బాటిల్స్. ఇవన్నీ కూడా నాకు బాటిల్స్ అన్నీ నాకు చాలా ఇష్టం అనమాట. నా దగ్గర ఆల్రెడీ ఉన్నాయి కూడా. చాలా బాగా యూజ్ అవుతాయి ఫ్రిడ్జ్లో స్టోర్ చేసుకోవడానికి. ఏంటంటే మ్యాక్సిమం ఇప్పుడు అందరూ ప్లాస్టిక్ యూజ్ చేయడం తగ్గించేస్తున్నారు కదా. సో ఇంట్లో మరీ చిన్నపిల్లలు లేరు అనుకుంటే ఈ గ్లాస్ ఐటమ్స్ వాడుకోవడం చాలా మంచిది. ఈ గ్లాస్ కూడా బాగుంది, కాకపోతే ఇది మాత్రం వన్ నైంటీ నైన్, ఇది కొంచెం ప్రైస్ ఎక్కువ ఉంది. అండ్ ఈ గ్లాస్ అయితే ఈ బాటిల్ నాకు చాలా బాగా నచ్చింది. దీనిపైన గ్లాస్ కూడా ఉందన్నమాట. ఇది ఫైవ్ హండ్రెడ్ది మనకి టూ ఫార్టీ నైన్ రూపీస్కి వస్తుంది. Bottle with lid with glass అనమాట. ఇవేంటంటే మనం ఏదైనా ఆఫీస్లో మీటింగ్స్ అయినప్పుడు బయట ఎక్కడైనా మనం ఇలా పెట్టుకుంటే కొంచెం చూడడానికి చాలా డీసెంట్గా ఉంటుందన్నమాట. లుక్ చాలా బాగుంటుంది. అండ్ ఇదైతే వన్ ట్వంటీ నైన్ రూపీస్. ఇవి కూడా నా దగ్గర ఆల్రెడీ ఉన్నాయి. ఇవన్నీ కూడా మనం స్టోర్ చేసుకుని ఏదైనా సమ్మర్లో జ్యూసెస్ అవి చేసుకున్నప్పుడు కానీ వాటిలో యూజ్ చేసుకోవడానికి చాలా బాగుంటుంది. అండ్ త్వరగా కూల్ అవుతాయి అన్నమాట. గ్లాస్ ఐటమ్స్లో, గ్లాస్ బాటిల్స్లో వాటర్ త్వరగా కూల్ అయిపోతాయి. ఇవన్నీ స్టోరేజ్ బాక్సెస్. ఇవన్నీ ఏంటంటే మనం రిమైనింగ్ మిగిలిపోయిన చట్నీస్ కానీ, మసాలాలు కానీ, జింజర్ గార్లిక్ పేస్ట్ కానీ అవి పెట్టుకోవడానికి, లేదంటే బయటికి మనం బయటికి వెళ్ళినప్పుడు స్నాక్స్ కానీ, డ్రై ఫ్రూట్స్ కానీ పట్టుకెళ్ళడానికి, లేదా కర్రీస్ కానీ, కర్డ్ రైస్ కానీ అలా పట్టుకెళ్ళడానికి చాలా బాగుంటాయి. ఇవన్నీ కూడా సైజెస్ని బట్టి ప్రైస్ ఉన్నాయన్నమాట. ఇంతకుముందు చూపించింది బాగా చిన్నది, ఇది కొంచెం పెద్దది.
ఇది కొంచెం పెద్దవాళ్ళు అయితే లంచ్ బాక్సెస్లా వాటిలో కూడా యూజ్ చేసుకోవచ్చు. ఇది ఇంకొంచెం పెద్దదన్నమాట. అలా సైజెస్ బట్టి చిన్న సైజ్ నుంచి పెద్ద సైజ్ వరకు ఉన్నాయి. ఇదైతే వన్ ఫార్టీ నైన్ రూపీస్. చాలా బాగున్నాయి చూసారా క్వాలిటీ. అంటే అంత త్వరగా పగిలిపోవు అనమాట ఒకవేళ పడినా. అండ్ ఇంకొకటి ఏంటంటే మీరు తీసుకునేటప్పుడు ఏదైనా డ్యామేజ్ ఉందా లేదా అనేది చెక్ చేసి తీసుకోవాలి. అలా అయితే మనం అంటే ఇవి కొన్న తర్వాత రిటర్న్ ఎక్స్చేంజ్ ఇవేం ఉండవు అనమాట మ్యాక్సిమం. అందుకని చెప్పి ముందే చెక్ చేసుకుని తీసుకోవాలి. లిడ్స్ ఇవన్నీ కూడా టైట్గానే ఉంటాయి. లిడ్స్ పాడైపోవడం, బ్రేక్ అయిపోవడం అలాంటివి ఏమి ఉండవు. చాలా స్ట్రాంగ్గా బాగుంటాయి అన్నమాట. సో ఇది మామూలుగా మనం ఒక్కసారి తీసుకుంటే చాలా ఇయర్స్ వచ్చేస్తాయి. ప్లాస్టిక్ బాక్సెస్ ఏంటంటే ఎప్పటికప్పుడు చేంజ్ చేస్తూ ఉండాలి. ఇవైతే అలా కాదు, ఒకసారి తీసుకుంటే ఇంకా చాలా అంటే చాలా ఇయర్స్ వచ్చేస్తాయి మనం యూజ్ చేసుకునే దాన్ని బట్టి. ఆల్రెడీ నా దగ్గర ఇలా స్క్వేర్ బాక్స్ ఉంది, అందులో నేను జింజర్ గార్లిక్ పేస్ట్ పెడతాను. ఇలా రౌండ్ ఉంటాయి. ఏమైనా ఇంట్లో స్నాక్స్ అవి చేసినా, చాక్లెట్స్ చేసినా అందులో వేసి పెడతాను. స్క్వేర్ ఉన్న దగ్గర ఆల్రెడీ త్రీ ఫోర్ ఉన్నాయి, పెద్దవి కూడా ఉన్నాయి. ఇవన్నీ ఏంటంటే చాలా బాగా యూజ్ అవుతాయి ఇంట్లో ఏమైనా స్టోర్ చేసుకోవడానికి కానీ, బయటికి తీసుకెళ్ళడానికి కానీ అన్నింటికి బాగుంటాయి. మా పాప డ్యాన్స్ క్లాస్కి బయటికి వెళ్ళినప్పుడు కూడా ఇలా గ్లాస్ బాక్సెస్లో వాటిలో డ్రై ఫ్రూట్స్ అని స్నాక్స్ అన్ని వేసేస్తూ ఉంటానన్నమాట. అండ్ ఫుడ్ కూడా త్వరగా పాడవకుండా ఉంటుంది. అండ్ ఇవన్నీ కూడా జ్యూస్ గ్లాసెస్, వైన్ గ్లాసెస్, అలా చాలా గ్లాసెస్ ఉన్నాయన్నమాట. ఇవన్నీ కూడా మనకి seven hundred, seven fifty, five fifty, six fifty ఈ రేంజ్లో ఉన్నవి మనకి three forty nine, three ninety నైన్కి వస్తున్నాయి. ఇవన్నీ కూడా క్వాలిటీ చాలా బాగున్నాయి, చాలా థిక్గా ఉన్నాయి. ఆల్రెడీ నేను తీసుకున్నాను. అండ్ ఇవన్నీ కూడా కొంచెం క్వాంటిటీ ఎక్కువే పట్టే గ్లాస్ అనమాట. ఇది త్రీ ఫార్టీ ఫైవ్ ఎంఎల్ అనమాట. త్రీ ఫార్టీ ఫైవ్ ఎంఎల్ అంటే చాలా ఎక్కువే, ఎక్కువ పడుతుంది. ఇవి three ninety nine six glasses, అన్నీ కూడా సిక్స్ గ్లాసెస్ వస్తాయి. ఇవి త్రీ ఫార్టీ నైన్, ఇవి three eighty M L. Three forty nine అంటే బెటర్ అనిపించింది. అంటే ఏంటంటే మామూలుగా కొన్ని గ్లాసెస్ క్వాలిటీ లేకపోయినా ఇవే ప్రైస్లో ఉంటాయి. కాకపోతే ఇవన్నీ కూడా కొంచెం హై క్వాలిటీ అనమాట. హై క్వాలిటీ అయినా కానీ అవే ప్రైస్కి పెట్టారు. ఎప్పుడు మరీ ఇంత తక్కువగా పెట్టరు. డీమార్ట్లో కూడా ఉంటాయి, కాకపోతే ఇన్ని వెరైటీస్ ఉండవు డీమార్ట్లో. కాకపోతే డీమార్ట్లో కూడా కొన్ని క్వాలిటీ తక్కువ ఉంటాయి, కొన్ని క్వాలిటీ బాగుంటాయి. ఇవన్నీ కూడా త్రీ నైంటీ నైన్ అనమాట. చాలా స్ట్రాంగ్గా ఉన్నాయి గ్లాసెస్ అయితే, పల్చగా అలా ఏం లేవు.
చూసారా, ఇవన్నీ గ్లాసెస్ అలానే క్వాలిటీ చాలా బాగున్నాయి. ఇవి ఇవి నాకు బాగా నచ్చాయి. ఇవి సంజీవ్ కపూర్ బ్రాండ్. ఇవన్నీ కూడా four hundred, six glasses four hundred. And ఇవి కూడా, ఇవి ట్రయో బ్రాండ్, కాకపోతే క్వాలిటీ బాగున్నాయి. ఇవి కూడా డిజైన్ కూడా సింపుల్గా నీట్గా ఉంది. త్రీ ఫిఫ్టీ ఇవి. అలానే ఇవి టూ ఫిఫ్టీ అనుకుంటా, టూ ఫిఫ్టీ ఫోర్ రూపీస్ ఇవి. అలా ప్రైసెస్ కూడా ఒకే ప్రైస్ కాకుండా కొంచెం మారుతూ ఉన్నాయి అనమాట. బ్రాండ్ని బట్టి మారుతున్నాయి. ఇవి కొంచెం సైజ్ చిన్నవి, అందుకని టూ ఫార్టీ నైన్ రూపీస్ పెట్టారు. ఈ గ్లాసెస్ కూడా చాలా బాగున్నాయి. ఏంటంటే ఇలాంటివి చూస్తే ఇంట్లో మనం యూజ్ చేసుకోకపోయినా డెకరేషన్కైనా పెట్టుకోవాలనిపిస్తుంది. సో కొత్తగా మంచిగా ఇల్లు కట్టుకునే వాళ్ళకి ఇవన్నీ చాలా యూజ్ అవుతాయి. చూసారు, ఇవన్నీ చిన్న చిన్న గ్లాసెస్ అనమాట, కాఫీ కప్స్ లాగా, టీ కప్స్ లాగా. దీనికి ఇలా కెటిల్ కూడా ఇచ్చారు. దీంట్లో మనం టీ మరిగించుకోవచ్చు కూడా. ఇది మనకి థౌజండ్ రూపీస్ పడుతుంది. Six glasses and one kettle. నాకు ఇదైతే చాలా బాగా నచ్చింది. వాటర్ జగ్ ఇది కూడా చాలా బాగుంది, క్వాలిటీ కూడా బాగుంది. ఇది టూ హండ్రెడ్ అనమాట, వన్ నైంటీ నైన్ రూపీస్. కానీ అలానే ఉంది quality. One point three litres అనమాట ఇది. మనం మామూలుగా డైనింగ్ టేబుల్ మీద పెట్టుకోవడానికి చాలా బాగుంటుంది. అండ్ ఇవన్నీ గ్లాసెస్, ఇవన్నీ కూడా buy one get one, one forty nine రూపీస్వి seventy four రూపీస్కి అలా పడుతుంది అనమాట ప్రైస్. అలానే మీకు ఇంతకు ముందే గ్లాసెస్ చూపించాను కదా, అందులోనే ఇవి కూడా అనమాట. ఇవి ఒక మోడల్స్ అనమాట. అంటే అక్కడక్కడ అక్కడక్కడ కొన్ని కొన్ని పెట్టారు, కాకపోతే గ్లాసెస్ అన్నీ కూడా ఆఫర్స్లో ఉన్నాయి. ఇది నైంటీ నైన్, వన్ నైంటీ నైన్ది నైంటీ నైన్ రూపీస్కి వస్తుంది. అండ్ కింద కప్స్ అవి కూడా అన్నీ ఫిఫ్టీ పర్సెంట్. ఈ గ్లాసెస్, కప్స్ ఇవన్నీ కూడా ఫిఫ్టీ పర్సెంట్ ఆఫ్లోనే ఉన్నాయి. అండ్ ఇది చూసారా, ఇవి కూడా గ్లాసెసే. ఇవి మనం అక్కడ పే అంటే ప్యాక్ ఆఫ్ సిక్స్ చూసాం కదా, ఇది సింగిల్స్ కూడా తీసుకోవచ్చు. సింగిల్ అయితే ఫార్టీ నైన్ రూపీస్ అనమాట. ఇది కొంచెం పెద్ద గ్లాస్ అయితే సిక్స్టీ నైన్ రూపీస్. అంటే మాకు అన్ని గ్లాస్ వద్దు, one or two is enough అనుకున్న వాళ్ళకి మాత్రం ఈ గ్లాసెస్ ఇలా తీసుకోవచ్చు. ఇవి టీ గ్లాసెస్ అండి, చిన్న చిన్న టీ గ్లాసెస్ చాలా బాగున్నాయి, అసలు మంచిగా మెరుస్తూ ఉన్నాయన్నమాట. టీ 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 గ్లాసెస్ సిక్స్ కలిపి ఎయిటీ నైన్ రూపీస్ అనమాట. మామూలుగా అయితే టెన్ అలా టెన్ రూపీస్ కూడా పడలేదు, నైన్ నైన్ రూపీస్ అలా పడుతున్నట్టున్నా ఒక గ్లాసు. చాలా బెటర్ అనిపించింది. ఇది షార్ట్ గ్లాసెస్, ఇవి నైన్టీన్ రూపీస్. ఇందులో క్యాండిల్స్ కూడా చేసుకోవచ్చు ఈ గ్లాసెస్లో. సో నైన్టీన్ రూపీస్కి చాలా వర్తబుల్ అనుకోవచ్చు. ఇవైతే త్రీ బాక్సెస్ అనమాట. గ్లాస్ బాక్సెసే, బాటిల్సే. ఇందులో మనం ఏమైనా డ్రై ఫ్రూట్స్ అవి స్టోర్ చేసుకోవచ్చు. ఇది లిడ్ కూడా చాలా స్ట్రాంగ్గా ఉంది. నార్మల్గా కొంచెం లూజ్గా ఉన్నట్టు కాకుండా స్ట్రాంగ్గా ఉంది. త్రీ వచ్చేసి ఫైవ్ హండ్రెడ్, ఒకటి పెద్దది, రెండు చిన్నవి అనమాట. ఇవి కూడా స్టోరేజ్ బాక్సెస్లో యూజ్ చేసుకోవడానికే. ఇవన్నీ కూడా నైంటీ ఫైవ్ రూపీస్ అనమాట. ఆఫర్కి తీసేగా నైంటీ ఫైవ్ రూపీస్ పడుతుంది. ఫైవ్ హండ్రెడ్ ఎంఎల్ అనమాట. ఇదేమో seven hundred M L, two boxes two boxes కలిపి త్రీ హండ్రెడ్ అనమాట. అంటే ఈచ్ వన్ వన్ ఫిఫ్టీ పడుతుంది. ఇవి చూడడానికి ఏంటంటే కొంచెం డెకరేట్ చేసుకుంటట్టు ఉన్నాయన్నమాట. బాగున్నాయి డిజైన్స్ అవి. దివాళీ వస్తుంది కదా, దివాళీకి చాలామంది ఇలాంటివి తీసుకుని డెకరేట్ చేసుకుని దీని లోపల క్యాండిల్స్ అవి పెట్టుకుని డెకరేట్ చేసుకుంటారు. సో ఇవైతే దానిపైన కొంచెం చిన్న సైజ్ అనమాట. అండ్ ఇది కూడా స్టోరేజ్కే. ఇది టూ నైంటీ నైన్ది వన్ ఫార్టీ నైన్కి ఆఫర్ పెట్టారనమాట. ఇదైతే చాలా బాగుంది, థిక్గా ఏమైనా మనం స్టోర్ చేసుకోవడానికి. అండ్ ఇవన్నీ ఏంటంటే మనం సెట్లా తీసుకోవచ్చు. చిన్న సైజ్ నుంచి పెద్ద సైజ్ అన్నీ కూడా ఒక సెట్లా తీసుకోవచ్చు అనమాట. కేజీ బాటిల్స్ అన్నీ ఒకటి, హాఫ్ కేజీస్ అన్ని, పావు కేజీస్ అన్నీ అలా ఒక్కొక్క సెట్లో తీసుకోవచ్చు. ఇవి దానిపైన పెద్దదనమాట. వన్ పాయింట్ సిక్స్ లీటర్స్ అంట. చాలా పొడవుగా ఉంది ఇది, చాలా స్ట్రాంగ్గా ఉంది, పొడవుగా ఉంది. పైన క్యాప్స్ అయితే ఇవి మెటల్ వచ్చాయి. ఇందులో మెటల్ క్యాప్స్ వచ్చినవి ఉన్నాయి అండ్ ప్లాస్టిక్ కూడా ఉన్నాయన్నమాట. ఇవైతే మెటల్ వచ్చాయి, కాపర్ అనమాట కలర్. అందులో ఇవి చిన్ని సైజు సెవెంటీ ఫైవ్ రూపీస్. ఇవి చూసారా, ఇవి దేవుడి దగ్గర పెట్టుకోవడానికి అనమాట. దీపం పెట్టుకోవడానికి కానీ, లేదంటే పటికి కానీ, ఏదైనా డేట్స్ కానీ, ఇలా దేవుడి దగ్గర మనం డైలీ పూజలో ప్రసాదం అది పెట్టుకోవడానికి బౌల్స్ అది యూస్ చేస్తాం కదా, సో అలా యూస్ చేసుకోవచ్చు. ఇలాగే ఇందులో టూ టైప్స్ ఉన్నాయి. ఈ టూ టైప్స్ కూడా వన్ ట్వంటీ నైన్ రూపీస్ అనమాట. లిడ్స్ ఏమి టైట్గా ఉండవు, జస్ట్ పెట్టుకోవడానికి అంతే. ఇవి అవన్నీ కూడా ఆఫర్లో ఉన్నాయి. One ninety eight two ninety నైన్కి పెట్టారు offer. Sixty nine rupees save అని పెట్టారనమాట. ఇదైతే నాకు బాగా నచ్చింది, నేను తీసుకున్నాను కూడా. త్రీ లీటర్స్ జార్ అనమాట. వన్ సిక్స్టీ రూపీస్ అంటే వన్ ఫిఫ్టీ నైన్ రూపీస్ పడుతుంది ప్రైస్. చాలా బాగుంది. నాకు ఏంటంటే పికిల్స్కి కానీ లేదంటే గోధుమ పిండి ఇలాంటివన్నీ వేసుకోవడానికి బాగుంటుందని నేను తీసుకున్నాను అది. అండ్ ఇదైతే థర్టీ నైన్ రూపీస్ అనమాట. కొంచెం డిఫరెంట్గా ఉన్నాయి. ఇవన్నీ కూడా ప్లాస్టిక్ లిడ్స్, కాకపోతే ఇవన్నీ కూడా సెట్లా తీసుకోవచ్చు మనం. ఇంట్లో కలర్ఫుల్గా సెట్ సెట్ చేసుకోవడానికి బాగుంటాయి అన్నమాట. ఇది చిన్న size nine ten M L sixty nine rupees. And ఇందులో కూడా చాలా ఏమంటారు లీటర్స్ కెపాసిటీ ఉన్నాయన్నమాట. చిన్న సైజు నుంచి పెద్ద సైజు వరకు ఉన్నాయి, అంటే త్రీ లీటర్స్ వరకు ఉన్నాయన్నమాట. ఇది చూసారా, ఇది సిక్స్టీ నైన్ రూపీస్. ఇది నైన్ టెన్ ఎంఎల్.
ఇవి బాటిల్స్ స్ట్రాంగ్గానే ఉన్నాయి. క్యాప్స్ ఏంటంటే కొంచెం డెలికేట్గా అనిపించాయి. కాకపోతే అంత విరిగిపోయేటట్టు అయితే లేవు, బాగానే ఉన్నాయి. కాకపోతే విరిగిపోతే ఆ మళ్ళీ ఆ మూతలు దొరుకుతాయి లేవు అని మళ్ళీ డౌట్ అనమాట. ఇవన్నీ కూడా మళ్ళీ గ్లాస్ ఐటమ్స్, బీర్ గ్లాసులు అంటారు కదా, ఆ బీర్ గ్లాసెస్ అనమాట. ఇవన్నీ ఫిఫ్టీ నైన్ రూపీస్కి ఆఫర్ పెట్టారు. ఇవన్నీ అవే బీర్ గ్లాస్ అయితే చాలా ఉన్నాయి. నెక్స్ట్ ఇవేంటంటే అంటే బీర్ గ్లాస్ అంటే బీరే కాదు, జ్యూస్ కూడా తాగడానికి యూజ్ అవుతాయి. అండ్ ఇదేంటంటే చిన్ని టీ గ్లాస్ అనమాట, ఫార్టీ నైన్ రూపీస్ పెట్టారు. ఇది కొంచెం కర్వ్ కర్వ్లా వచ్చేసి షేప్ అది బాగుంది. అండ్ ఇంకొంచెం పెద్ద గ్లాసెస్ కాఫీ కప్స్ అనమాట, ఫార్టీ నైన్ రూపీస్. ఇవన్నీ కూడా ఇంకా ఫార్టీ నైన్ రూపీస్ కప్స్ అనమాట, పైన గ్లాసెస్ అన్నీ. అండ్ పక్కన అన్ని సెరామిక్ కప్స్ ఉన్నాయి. సెరామిక్ కప్స్ అయితే twenty nine, thirty nine, forty nine అలా ఉన్నాయి. ఈ లైన్స్ ఉన్న గ్లాసెస్ అన్నీ కూడా ట్వంటీ నైన్ రూపీస్ అనమాట. అండ్ ఇదైతే చాలా పెద్ద గ్లాస్ ఉంది, సిక్స్ సిక్స్టీ ఎంఎల్ అంట. ఫైవ్ హండ్రెడ్ది టూ ఫిఫ్టీకి వచ్చింది. అది మామూలుగా మోయడానికే చాలా బరువు ఉంది, ఇంక అందులో ఏదైనా వేసుకుని తాగడానికి మోస్తే ఇంకా బరువు ఉంటుంది. అసలు చాలా వెయిట్ ఉంది ఆ గ్లాస్ అయితే, చాలా బాగుంది. ఇవేంటంటే గ్లాస్ ఐటమ్స్ చూడడానికి బాగానే ఉంటాయి, కానీ దాన్ని నీట్గా వాడుకుంటేనే ఇంట్లో బాగుంటాయి. చిన్నపిల్లలది ఉంటే కనుక చాలా కష్టం. అండ్ మా పాప అయితే చిన్నప్పటి నుంచి ఒక్క గ్లాస్ కూడా పగలి పగలగొట్టలేదు, జాగ్రత్తగా చూసుకుంటుంది, జాగ్రత్తగా యూజ్ చేస్తుంది. సో నాకు నాకైతే తనతో ఏం ప్రాబ్లం ఉండదు. అలా ఎవరైనా పిల్లలతో ప్రాబ్లం లేని వాళ్ళు యూజ్ చేసుకోవచ్చు. అండ్ కొంతమంది అయితే పెద్దవాళ్ళు కూడా పగలగొట్టేస్తూ ఉంటారు, అలాంటి వాళ్ళకైతే వేస్ట్. ఇవన్నీ కూడా cups buy one get one పెట్టారనమాట. అంటే నైంటీ నైన్ నుంచి వన్ నైంటీ నైన్ ఉన్నాయి ఫుల్ ప్రైస్. దాన్ని ఆఫ్ ఆఫ్ చేసుకోవాలి. ఫార్టీ నైన్ పడుతున్నాయి, నైంటీ నైన్ పడుతున్నాయి అలా అనమాట. ఇవన్నీ చూసారా, అన్నీ buy one get one free glasses. ఇవన్నీ కూడా మనం సెట్ లాగా తీసుకోవచ్చు. ఒక సిక్స్ సిక్స్ గ్లాసెస్ తీసుకుంటే ఒక సెట్ అయిపోతుంది. అండ్ ఇవైతే ప్యాకింగ్ చేసి ఉన్నాయి, టీ కప్స్, కాఫీ కప్స్ అనమాట. ఇవన్నీ మనం గిఫ్టింగ్ పర్పస్గా యూజ్ యూజ్ చేసుకోవచ్చు. Two ninety nine. And with ఇవి వితౌట్ సాసర్స్, ఇవి విత్ సాసర్స్ అనమాట. విత్ కప్ అండ్ సాసర్ ఉన్నాయన్నమాట. కప్ అండ్ సాసర్ ఉన్నవి చాలా బాగున్నాయి, ఇవి బాగానే ఉన్నాయి. అండ్ కింద అయితే ఇంకా మంచి డిజైన్స్ ఉన్నాయన్నమాట. ఇవి ఇవి పైవన్నీ కాఫీ కప్స్, ఇవి త్రీ నైంటీ నైన్. చూసారా ఎంత పెద్ద పెద్ద కప్స్ ఉన్నాయి, అవి కూడా డిజైన్స్ చాలా బాగున్నాయి లుక్ అయితే. ఇవన్నీ కూడా అవే కప్స్. అండ్ ఇవి చూసారా కప్ అండ్ సాసర్, ఈ డిజైన్ నాకు చాలా బాగా నచ్చింది. ఇవైతే six hundred, six cups six saucers వస్తాయి. అండ్ ఇది అయితే ఇంకా చాలా బాగా నచ్చింది అసలు. ఎలా అంటే మొగల్స్ కిచెన్స్ అలా ఉంటాయి కదా, అలా అనిపించింది నాకు. చాలా బాగా నచ్చింది అదైతే. అవన్నీ కూడా మనం ఎవరికైనా గిఫ్టింగ్ పర్పస్కి యూజ్ చేసుకోవచ్చు. చూసారా ఈ కప్స్ వన్ నైంటీ నైన్ అంటే నైంటీ నైన్ రూపీస్ పడుతున్నాయి.
చూసారా, పెద్ద పెద్ద కప్స్ ఉన్నాయి. అందులో మీడియం ఉన్నాయి, స్మాల్ ఉన్నాయి. అంటే మనకి ఎన్ని కలర్స్, ఎన్ని మోడల్స్, ఎన్ని సైజెస్ కావాల్సిన ఇక్కడ అవైలబిలిటీ అయితే ఉన్నాయి. అండ్ ఇదైతే మనం డిష్ డిష్ వాషర్ సోప్ వేసుకోవడానికి కానీ, లేకపోతే హ్యాండ్ వాష్ వేసుకోవడానికి, బాడీ వాష్ కూడా లిక్విడ్ ఉంటుంది, అది కూడా వేసుకుని యూజ్ చేసుకోవడానికి చాలా బాగుంటాయి. గ్లాస్ ఐటమ్ అనమాట. ఇవి కూడా మనకి ఆఫర్లో వచ్చేస్తున్నాయి. ఇది వన్ ఫార్టీ నైన్, ముందు చూపించింది నైంటీ నైన్. అండ్ వీడియో అయితే ఇదండి. ఈ వీడియో మీకు నచ్చిందని నేను అనుకుంటున్నాను. ఒకవేళ మీకు ఈ వీడియో నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి అండ్ సబ్స్క్రైబ్ చేయడం మర్చిపోవద్దు. అండ్ పక్కన ఉన్న బెల్ ఐకాన్ సెలెక్ట్ చేసుకుంటే మీకు ఇలాంటి వీడియోస్ ఏమైనా అప్లోడ్ చేస్తే నోటిఫికేషన్ అనేది వస్తుంది. ఓకేనా? నేనైతే ఇంకో వీడియోలో మళ్ళీ మీ ముందుకు వస్తాను. అండ్ చెప్పల్స్, అదే ఫుట్వేర్ కూడా నేను తీసాను, అది కూడా నెక్స్ట్ వీడియోలో అప్లోడ్ చేస్తాను. అండ్ దీని పార్ట్ టూ కూడా ఇంకో వీడియో వస్తుంది. కంపల్సరీ సబ్స్క్రైబ్ చేసుకోండి, నోటిఫికేషన్ బెల్ ఆన్ చేసుకోండి. See in the next video. Bye bye.